నా లోగో పట్టుకొని రావాలి లోగో.
వస్తాను రా.
అలాగే మేము సూపర్ సిక్స్ అమలు చేయడం జరిగింది. దాంతోపాటు ఈయన కూడా అమలు చేస్తున్నామని ఇప్పుడు మన ఈ గోపురాలను
సరే సరే
కట్టే
మన డొక్కా సీతమ్మ పేరుతో అవి ఇంకేమేమి చేసినారో తెలుసుకోండి.
సైన్ పెట్టేయండి.
ఒక్కటి చెప్తాంలే.
రోడ్డు చెప్పా, రోడ్డు చెప్పి మళ్ళీ లాస్ట్
ఇది కూడా చెప్తాను.
అక్క అప్పుడు పాయింట్ చెప్పారు కదా, గతం ఐదేళ్ళు వచ్చేసి అందరూ ఎముకలు ఇరుకుతూ హాస్పిటల్ చేరారు కదా చాలా మంది ప్రయాణికులు.
దాన్ని
అప్పుడు ఎలాంటి పరిస్థితి ఇప్పుడు కళ్ళకు గట్టి చూపిస్తున్నాము.
గర్భవతులు వచ్చే కూడా వన్ నాట్ ఎయిట్ వచ్చే కూడా చాలా ఆటో పోయే కూడా చాలా ఇబ్బందిగా ఉండేది ఇక్కడ ఈ రోడ్డు.
సైలెంట్ పెట్టుకోండి ఫోను.
అభివృద్ధి అంటే మేము చేతుల్లో చేసి చూపించాము, మాటల్లో చెప్పేది కాదు.
ఇది మునుపు కంకర వేసి వదిలేసింది ఒక దాదాపు తొమ్మిది వందల మీటర్లు చాలా ఇబ్బంది ఉంది.
ఈ రోడ్డు నుంచి టర్నింగ్ పాయింట్ దాకా కంకర ఉండేది.
అవతల నుంచి అక్కడికి
అది అది కూడా
అంటే రాద్ధాంతం చేసే దానిపైన ముందర ఉంటారు ఈ అదే అభివృద్ధి పైన ఈ రాద్ధాంతం చేసే అభివృద్ధి అంటే పదకొండు సార్ అట్లా తీసుకొచ్చి ఇంక మిగతా అది మీరు ఏమేమి చేశారు.
ఇక్కడ కాదు, అది అక్కడ
ఎట్లా వస్తాయి
ఇంకా నెక్స్ట్ వచ్చి సూపర్ సిక్స్ పథకాలు అన్నీ
ఏంది అడగకుండా అయిపోయినారు ప్రశ్నలు అన్ని మమ్మల్ని చెప్పమంటారు.
అన్నీ నువ్వే చెప్పేస్తావు
మీరు చెప్పండి ప్రశ్నలు, మీరు క్వశ్చన్లు అడిగితే కదా మేము చెప్పేది.
మీరే చెప్పేస్తా ఉంటాయి కదా, మీరే చెప్పే.
మీరు అంత ఈజీగా అయిపోయినారు మీరు కూడా.
ఓకే
డౌన్ డౌన్
ఓకే
అన్న స్ట్రైట్ వచ్చేయమన్నా అట్టే రోడ్డు
కాదు, ఇంకా రండి మీరు ఇట్లా మేడం వస్తుంది, రోడ్డు వస్తుంది లేక
నువ్వు ఇట్లా అక్క కనపడదా?
బ్యాక్ రోడ్ ఇట్లా వచ్చేసి
అన్నీ వస్తాయి లేక అక్క ఉన్నీలే.
వచ్చేమండి వచ్చే వెళ్ళిపోండి మేడం.
వెళ్ళిపోరు, కనపడదు.
పోండి
వచ్చేసింది.
ఫోన్ అండి పాపం ఎంతసేపు అన్నారు బాబా.
నువ్వు అడుగు మోహన్.
ఒక్క నిమిషం లైట్ తీసుకోను.
నా మీరు సైడ్ అన్న, మీరు సైడ్ అన్న,
నా రోడ్డు
కాదా మీరు ఈ పక్క వచ్చేయండి,
మీరు
కనపడాలని కదా
మీరు
ఇటు సైడ్ అన్న,
మాట్లాడుతున్నా.
పూర్తి ఎన్నికి వచ్చేయాల.
ఓకే అక్క,
ఇక్కడ వచ్చేసారు బ్యాక్ సైడ్ వచ్చేయండి అన్న.
బ్యాక్ వచ్చేసి
మీరు కూడా ఇట్లా రండి.
ఓకే వస్తాను
సెంథిల్ సార్
కాబట్టి సింగిల్ ఉన్నాడు కా.
వస్తాను. పెట్టండి లోగా పెట్టండి. ఇటీవల జగన్మోహన్ రెడ్డి చిన్న విషయాన్ని కూడా రాద్ధాంతం చేస్తున్నారు కదా తిరుపతి లో జరిగిన సంఘటన పైన.
మేము అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించడం లేదేమో, ఈ పదకొండు మందికి తప్ప రాష్ట్ర ప్రజలందరికీ మేము చేస్తున్న అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలుసు. ఎందుకంటే ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి, ఒక పక్క అమరావతి పనులు మొదలైనాయి, అదే విధంగా ఒక పక్క డిప్యూటీ సీఎం గారు, ఒక పక్క నరే మన మన అన్న నువ్వు ఏందన్నట్టు డైవర్ట్ చేయి ప్లీజ్, బట్ పెట్టి మళ్ళీ
బండి ఆపమంటారు.
ఏదండి బండి ఆడపోతుంది.
ఆడ ఆయన
చెప్పకూడదు. దానికి తగిన చర్యలు కూడా స్వయాన ముఖ్యమంత్రి గారే వెళ్ళారు. ముఖ్యమంత్రి గారు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ అనిగాని సత్యప్రసాద్ గారు, హోమ్ మినిస్టర్ గారు దగ్గరుండి పరిశీలించారు. అలాంటివి జరగకూడదని అధికారులు కూడా దశ దిశ నిర్దేశించారు. మేము తెలియజేసే ఒకటే, తగు చర్యలు తీసుకుంటాం. గత ఆరు నెలలుగా ఇది ఒక మంచి ప్రభుత్వం అనడానికి అక్కడ భక్తాదులే వేలాది మంది భక్తాదులు ఈ ఆరు నెలల నుంచి మేము వెంకటేశ్వర స్వామి దర్శనం బాగా చేసుకుంటున్నాం. మాకు కావాల్సిన వసతులు కూడా అన్ని ఏర్పాటు చేశారు. ఒక పక్క భోజన వసతి కావచ్చు, మిగతా వసతులు కావచ్చు. దర్శనానికి పోయినప్పుడు మేము ప్రశాంతంగా పవిత్రంగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటున్నాం. లడ్డు కావచ్చు, అనేక విధాలుగా గతంలో భక్తాదులే చెప్పారు. ఒకే రోజు వైకుంఠ ఏకాదశి కావడంతో భక్తాదులు పెరగటంతో కొన్ని అనివా ఒక వ్యక్తికి అనారోగ్యం పాలవటంతో తోసులాట జరిగింది. అప్పుడు టోకెన్లు ఇచ్చారనే ఉద్దేశంతో జరిగింది. జరగకూడదు, జరగకుండా తగు చర్యలు తీసుకుంటాం. దానిని రాజకీయం శవ రాజకీయాలు చేయడం అలవాటే జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి. ఎందుకంటే తండ్రి చనిపోయినప్పుడు తండ్రి చనిపోయిన బాధ లేదు, పక్కన కూర్చొని సంతకాలు పెట్టించుకున్నాడు. బాబాయ్ గొడ్డల పోటు చూసాం, డోర్ డెలివరీలు చూసాం. ఎమ్మెల్సీ డ్రైవర్ని డోర్ డెలివరీ చేస్తే మళ్ళీ ఎవరు అది మళ్ళీ ఎవరికి పదవులు ఇచ్చారో కూడా మేము చూసాం. అనేక విధంగా విశాఖలో ఏం జరిగిందో చూసాం, సొంత జిల్లా అన్నమయ్యలో ఏం జరిగిందో చూసాం. అదేవిధంగా బోటు మునిగిపోయినప్పుడు, పాపికొండలు బోటు మునిగిపోయినప్పుడు ఏం చేసాం, కరోనా సమయంలో ఆయన ఏం చేశాడో చూసాం, ఎంతమంది హత్యలు ఆత్మహత్యలు జరిగాయో మనం అందరం చూసాం. ఆ రోజు కనిపించలేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి రాజకీయాలు? ప్రజలు కనిపించలా. ఇప్పుడు స్వ ఆరు నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు గుర్తొచ్చారు. నేను తెలియజేసేది ఒక్కటే, ప్రజలు అన్నీ తెలుసుకొని ఎవరు ఈ రాష్ట్రానికి ఐరన్ లెగ్గు, ఎవరైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తారు, ఎవరిని ఇంటికి ఏ ఐరన్ లెగ్గులు అయితే ఇంటికి పంపాలో ప్రజలందరికీ తెలిసి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. మరి ఇంకా మీరు మాట్లాడడంలో అర్థం లేదు. ఈ రోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రము జరిగిన విధంగా అభివృద్ధి పరుగులు పడుతుంది. ఒక పక్క ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో, ఒక పక్క సెంట్రల్ నుంచి నిధులు రావడంతో పోలవరం ఒక పక్క, అమరావతి ఒక పక్క, ప్రతి పల్లె పండగ పల్లె పండగ చూడండి. సీసీ ఈరోజు ఈ బీటీ రోడ్డు కోటి పద్నాలుగు లక్షలతో ఈరోజు మేము ఇక్కడ బీటీ రోడ్డు వేసాం. గత ముప్పై ఐదేళ్లుగా ఈ రోడ్డు వేయక ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగలు జరుగుతున్నాయి, పొలం పిలిచిన పనులు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఏదైతే మేము సంక్షేమ పథకాలు చెప్పనివి కూడా ఈరోజు అమలు పరుస్తున్నాం. ఒక పక్క డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్నం భోజనం కావచ్చు, గోకులం షెడ్లు కావచ్చు, ఇదే అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం అన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు వాళ్ళ ఉనికి చాటుకునే కోసం ఇలాంటి పనులు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మీకు తెలుసు. ఎక్కువగా ఏ హాస్పిటల్ డిమాండ్ ఉందంటే ఆర్థోపెడిక్ హాస్పిటల్కే డిమాండ్ ఉంది. ఎందుకంటే ఒక పక్క ఆర్ఎంబీ రోడ్లు గుంతలే, ఒక పక్క గ్రామీణ ప్రాంతంలోనూ రోడ్లు గుంతలే. మరి అధికారంలోకి వచ్చి ఆరు నెలల లోపలే ఒక పక్క ఆర్ఎంబీ రోడ్లు సంక్రాంతి పండుగ లోపల ఏదైతే గుంతలు ఉన్నాయో ఆ గుంతలన్నీ పూడుస్తున్నాం, ఆర్ఎంబీ రోడ్లు పూర్తి అయినాయి. అదేవిధంగా గ్రామీణ స్థాయిలో గ్రామీణ స్థాయి నుంచి కూడా అభివృద్ధి చేయాలన్నదే పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. అదేవిధంగా ఒక పక్క డ్రైనేజీలు, ఒక పక్క సీసీ రోడ్లు, ఒక పక్క బీటీ రోడ్లు కూడా జరుగుతున్నాయి. ఇది అభివృద్ధి కనిపించడం లేదా పదకొండు మందికి? మరి ఈరోజు వాళ్ళు ఉనికి చాటుకునే కోసం ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడంలా. ఈరోజు శవరాజకీయాలు చేయొద్దండి. హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా పేషెంట్లు ఆల్రెడీ హాస్పిటల్ పాలయ్యారు. హాస్పిటల్ పాలయ్యినప్పుడు జై జగన్ జై జగన్ నడుచుకుంటూ పోతారా? ప్రశాంతంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళని ఓదార్చండి. అది కాకుండా జై జగన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రిజైన్ చేయాలి, మరి హోమ్ మినిస్టర్ గారు రిజైన్ చేయాలి, డిప్యూటీ సీఎం గారు రిజైన్ చేయాలి. ఏంటిది ఇదిరా? ఇదా మీ ఐదేళ్ల రాజకీయం? ఇంకా మీరు మారలేదు, ప్రజలందరికీ అర్థమైపోయింది. మీ ఉనికి చాటుకునే కోసం శవ రాజకీయాలు చేస్తున్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మా పే రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ ప్రోగ్రాం మొదలైంది, పల్లెల్లో రోడ్లు అవుతున్నాయి. అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా సుమారుగా ముప్పై రో ముప్పై కోట్లతో ఒక పక్క సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజ్ పనులు కూడా పూర్తి అయినాయి. అదేవిధంగా గోకులం షెడ్లు కూడా పూర్తి అయినాయి. ప్రజలకి సంక్షేమం, ఒక పక్క సంపద, ఒక పక్క పరిశ్రమలు సృష్టించగలిసిన వ్యక్తి విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.
గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నాడు, ఇలా ఎన్నో జరిగినాయి. కానీ ఇంతవరకు కూడా హామీలు ఇచ్చినారు వాళ్ళ బాధితులందరికీ. ఇంతవరకు కూడా ఒక చెక్కు కూడా పంపిణీ చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి లేదు.
అది అదే అన్ని కాదమ్మా,
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో జరిగిన ఏడు రోజుల లోపలే మనం అందరూ కూడా చెక్కులు అనేది పంపిణీ చేయడం జరిగింది.
తిరుమల సంఘటన.
దానిపైన
ఏడు రోజుల్లోనే కాదు తమ్ముడు, ఇక్కడ గోరంట్లలో పిడుగు పడిన రోజు ఆ రోజు మరుసటి రోజు వచ్చి మేము చెక్కులు ఇచ్చిపోయాం. ప్రజల ప్రభుత్వం మొన్నటి రోజు అనంతపురంలో యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా శతఘాతులకి మా ఆ రోజే చెక్కులు ఇచ్చి పంపించాం. నిన్నటి రోజున తిరుపతిలో జరిగిన సంఘటన కూడా ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు వాళ్ళకి అవుట్సోర్సింగ్ ఉద్యోగము, మరి ఏదైతే శతఘాతులు ఇబ్బంది గాయాలైనారో వాళ్ళకి రెండు లక్షలు ఐదు లక్షల రూపాయలు కూడా ప్రకటించాం. ఎప్పటికప్పుడు ప్రజల సంక్షేమమే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. స్వయాన ముఖ్యమంత్రి గారు మళ్ళీ రేపటి రోజు కూడా ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు, మన ఇన్ఛార్జ్ మంత్రి గారు వెళ్ళి పరిశీలిస్తున్నారు, తగు చర్యలు కూడా తీసుకుంటున్నారు, అధికారులపై కూడా చర్యలు తీసుకుంటున్నారు. అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. అది వాళ్ళు కనిపి జీర్ణించుకోలేక ఈ ఆరు నెలల్లోనే నేను నేను సిద్ధం, మేము సిద్ధం సిద్ధం సభలను పెట్టారు కదా, మేము చర్చించడానికి సిద్ధం. మేము ఈ ఆరు నెలల్లో కావచ్చు, ఏడు నెలల్లో కావచ్చు, మేము అభివృద్ధి చేసామో వాళ్ళు ఐదేళ్లలో ఏం చేశారో చర్చించడానికి రమ్మనండి. ఏదన్నా తప్పు ఒప్పులు ఉంటే డిస్కస్ చేసుకుందాం. ఇలా శవరాజకీయాలు చేస్తే ప్రజలు ఒప్పుకుంటారని కాదు, శవరాజకీయాలు చేసినందుకే ప్రజలు పదకొండు సీట్లకే పరిమితం చేశారు.
ఉన్నాడు. ఉన్నాడు. ఉన్నాడు.